మనకి భగవంతుడు ఎందుకు కనపడట్లేదు, మనం భగవంతుడిని ఎందుకు దర్శించలేకపోతున్నాం అని ఒక ప్రశ్న వేసుకుంటే మన దగ్గర సరిపోయినంత వైరాగ్యం లేదు. వైరాగ్యం ఉంది కొంచెం, ఆ వైరాగ్యం సరిపోదు. వైరాగ్యాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. వైరాగ్యాన్ని పెంపొందించుకోవాలంటే ఏం చేయాలి? వైరాగ్యం ఒక సంపదగా ముందు భావించాలి. వైరాగ్యం ఒక సంపదగా భావించాలి. మనకి వైరాగ్య సంపద ఉంటే ఒక వజ్రం అనదగ్గ ముక్తి, ఆత్మసాక్షాత్కారం లభిస్తుంది. భగవంతుని పొందటం ఏంటంటే ఏంటి? సృష్టిని మొత్తం పొందినట్లే కదా. సృష్టికర్త ఆయన కాబట్టి అంతకంటే పొందవలసిందే ఉంటుంది, అంతకంటే పెద్ద కోరిక ఉంటుంది మీరు పెట్టగలిగే పెట్టుకోగలిగే. మన ప్రపంచంలో మనందరికీ యాంబిషన్ ఉంది, ఏదో సాధించాలని తపన ఉంది. ఏది సాధించదలుచుకున్నాం? మనకి తెలుగులో ఒక సామెత ఉంది, కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని. సాధించాలంటే అత్యున్నతమైన సాధించడానికి ప్రయత్నం చేద్దాం. అత్యున్నతమైనటువంటిది ఏది? భగవంతుడు. సృష్టి మొత్తం గురించి తెలుస్తుంది, సృష్టి మొత్తం మన వశమవుతుంది. అంత అవకాశం ఉన్నప్పుడు ఎందుకు వేరే చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవాలంటున్నాం? ఆ పెద్ద లక్ష్యం పెట్టుకొని దాన్ని సాధించాలంటే వైరాగ్య సంపద కావాలి. ఇప్పుడు మనకి ఎవరికి వైరాగ్యం సంపదలాగా అనిపించట్లేదు, అనిపిస్తుందా? మిగతా అన్ని సంపదలుగా తోస్తున్నాయి కానీ వైరాగ్యం సంపదగా అనిపించట్లేదు. కాబట్టి భగవంతుడికి చాలా దూరంలో ఉన్నాం. ఆ సంపదని పెంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మందకోడి వైరాగ్యం ద్వారా, వైరాగ్యంతో భగవంతుడిని పొందటం అనేటువంటిది జరిగేది కాదు. తీవ్ర వైరాగ్యం కావాలి. ఒక బుద్ధుడికి ఉన్నటువంటి వైరాగ్యం, ఒక vivekananda కి వచ్చినటువంటి వైరాగ్యం, ఒక రామకృష్ణ పరమహంసుల వారికి ఉన్నటువంటి వైరాగ్యం అది కావాలి. అది మనకి ప్రథమ అవరోధం ఆధ్యాత్మిక పథంలో ఏంటంటే సరిపోయినంత వైరాగ్యం లేకపోవటం. చాలినంత వైరాగ్యాన్ని పెంపొందించుకోవాలంటే ముందు వైరాగ్యం ఒక సంపదగా మనం భావించాలి. ఆ వైరాగ్య సంపద ఉంటేనే మనకి ముక్తి కలుగుతుంది అని తెలుసుకున్న తర్వాత దాన్ని సంపదగా భావించినప్పుడు అది పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంలో ఉండండి.